ఆజా కోడింగ్ ట్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ IT job ఇస్తారు. Nine six nine seven nine six nine seven double eight.
ఇప్పుడు సినిమా అనేటువంటిది ఇదివరకుట్లాగా ఒక పర్టికులర్ లాంగ్వేజ్కి పరిమితం కాకుండా పాన్ ఇండియా అనేటువంటి ఒక రేంజ్ పెరిగింది. ఈ పాన్ ఇండియా అనేటువంటి అనగానే ఎక్కువగా లోకల్ ఆర్టిస్టుల కంటే కూడాను అదర్ లాంగ్వేజ్ పాపులారిటీ ఉన్న ఆర్టిస్టులను ఎక్కువగా తీసుకుంటున్నారు. అది ఇక్కడ ఉన్న ఆర్టిస్టులకి కొంచెం ఇబ్బందికర, కొంచెంగా చాలా ఇబ్బందికరంగా మారింది అనేటువంటి ఒక టాక్ ఉంది. ఈ పాన్ ఇండియా అనేటువంటిది తెలుగు సినిమా స్థాయిని ఒక ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళడంలో ఎంత దోహదపడిందో, కానీ ఇక్కడ సినిమాల తాలూకు మేకింగ్కి అంత దెబ్బ కొట్టింది. మీలాంటి ఆర్టిస్టుల తాలూకు రిక్వైర్మెంట్ తగ్గింది అనేటువంటి వాదన ఒకటి వినిపిస్తుంది. మీరేమంటారు?
నేను హండ్రెడ్ పర్సెంట్ మీతో అగ్రి అవుతానండి. ఇది ఇన్ డెప్త్ వెళ్తే ఎప్పుడైతే పాన్ ఇండియా మూవీస్ వచ్చాయో నంబర్ ఆఫ్ మూవీస్ పెద్ద హీరోలు తగ్గిపోయినాయి. సపోజ్ నేను పది చిన్న హీరోలు చేసినా ఎవరికి తెలియదు. బయట వెళ్తే మీరు ఏంటంటే ఈ మధ్య సినిమాలో కనపట్టలేదు అంటారు. అదే ఒక పెద్ద హీరో సినిమానో లేదా ఇద్దరు పెద్ద హీరో సినిమాలు చేస్తే ఆ ఇయర్ అంతా సరిపోతుంది. అది ఇది గుర్తింపు.
అలాగే ఇందాక మీరు చెప్పినట్టుగా ఆ సినిమాలన్నీ కూడా
గుర్తింపు పరంగా అది ఒకటి. సో నాకే కాదు, చాలా మందికి పని తగ్గిపోయిందండి. చిన్న సినిమాలు చేస్తున్నారు, చిన్న సినిమాలు చేస్తే ఓకే డబ్బు రావచ్చు, కానీ జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండదు. బయటకు వచ్చి ఆడియన్స్ చూస్తేనే కదా. For example last two years లో నేను చేసిన ఆల్మోస్ట్ థర్టీ మూవీస్ ఉన్నాయి. ఒక మూవీ ఉంది పరమపద సోపానం అని చెప్పేసి, నేను వన్ ఆఫ్ the villain, చాలా మంచి క్యారెక్టర్ అది. బట్ ఆ సినిమా ఏమైంది, ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. అట్లాంటి సినిమాలు చాలా ఉన్నాయి. బట్ అదే పెద్ద హీరో ఏదైతే ఫస్ట్ థింగ్ అది హిట్టా పాప ఫ్లాపా పక్కన పెడితే బయటకు వస్తుంది, బయటకు వస్తే గుర్తింపు వస్తుంది.
బయటకు గుర్తింపు
అది ఆర్టిస్ట్ పరంగా. Then నా ఇండస్ట్రీ కూడా అంతేగా, ప్రొడ్యూసర్ కూడా. ఇప్పుడు హీరోలు ఫట్ ఫట్ మని డేట్లు ఇచ్చేస్తే వాళ్ళు కూడా నంబర్ ఆఫ్ మూవీస్ ఎక్కువ చేస్తారు. ఎప్పుడైతే హీరోలు తగ్గిపోయారో ప్రొడ్యూసర్కి పని తగ్గిపోయింది.
హీరోలు తగ్గిపోలేదు కానీ హీరోలు వర్కింగ్ తగ్గిపోయింది. వర్కింగ్ ఆఫ్ హీరోస్. ఒక హీరో సంవత్సరానికి మూడు నాలుగు రెండు మూడు సినిమాలు చేయాల్సినటువంటి హీరోలు ఈ రోజున మూడేళ్ళకి ఒక సినిమా.
అది ఇండస్ట్రీకి ప్లస్ థియేటర్స్ కూడా ప్రాబ్లమేనండి. థియేటర్స్ కూడా ఇప్పుడు ఆడియన్స్ ఎప్పుడు వెళ్తారు థియేటర్స్ కి? పెద్ద హీరో వస్తేనే వెళ్తున్నారు. చిన్న సినిమా అయితే అది హిట్ అని తెలిస్తే తప్పితే వెళ్ళటం లేదు. చిన్న సినిమాలు సంవత్సరానికి ఎన్ని హిట్ అవుతున్నాయి వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. ఒక్కో సంవత్సరం అయితే అసలు ఏది ఉండదు కూడా. సో అందుకనే ఏమైంది, థియేటర్ చచ్చిపోతుంది ఫస్ట్. ఇటు పక్క ప్రొడ్యూసర్ కూడా ఇబ్బందుల్లో పడతా ఉన్నాడు.
అలాగనే పాన్ ఇండియా సినిమాలు తీయకుండా ఉండలేము. పాన్ ఇండియా అనేటువంటి
పాన్ ఇండియా సినిమాలు తీయాలండి, బట్ ప్రతిదీ పాన్ ఇండియా కాకూడదు. సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న అంటే మన కామెడీగా ఉండడానికి మీకు చెప్తాను. ఇప్పుడు రామారావు గారిది యమగోల ఉందండి, సూపర్ డూపర్ హిట్. అడవి రాముడు ఉంది, దాన్ని దానవీర శూరకర్ణ, ఒకే సంవత్సరం మూడు ఉన్నాయి. అసలు సెన్సేషన్ హిట్. అక్కడి నుంచి మన తెలుగు ఇండస్ట్రీ ఫస్ట్ కోటి రూపాయలు కలెక్ట్ చేసిన సినిమాలు ఇవి. వీటి తర్వాత మిగతా వచ్చినా కూడా అదే యమగోలనో లేదా దానవీర శూరకర్ణో పాన్ ఇండియా సినిమా అని చేస్తే ఎవరిని పెట్టేవాళ్ళు?
సత్యనారాయణ గారికి ఎవరిని పెడతారు, రామారావు గారికి ఎవరు పెడతారు, ప్లస్ లాంగ్వేజ్ ఎట్లా మారిపోతుంది. సేమ్ అదే యమగోల హిందీలో ఆడలేదు, తమిళ్లో శివాజీ గణేషన్ గారు చేశారు రెండు క్యారెక్టర్లు, అక్కడ ఆడలేదు. ఇప్పుడు ఇప్పుడు దానవీర శూరకర్ణ ఉంది, పాపులర్ డైలాగ్ ఉంది, ఆగాగు
ఆచార్య దేవ.
హిందీలో చెప్తే ఏం చెప్తారు, రుఖో రుఖో అనాలా, అంతే కదా. సో ఇక్కడ తెలుగు ప్రతి లాంగ్వేజెస్ కి ఒక రిథం ఉంటుంది, ప్రతి ప్రతి ఆర్టిస్ట్ కి ఒక బాడీ లాంగ్వేజ్ ఉంటుంది. మన ఆ దానవీర శూరకర్ణ అనేది ఆ దుర్యోధనుడు రామారావు గారు ఆ బాడీ లాంగ్వేజ్ ఆ తెలుగు ఫ్లో బ్రహ్మాండంగా సూట్ అయింది. అదే మళ్ళీ హిందీలో చేయాలంటే, లేకపోతే హిందీ వాళ్ళు ఇది చేయాలంటే, హిందీ దుర్యోధనుడు కూడా చూసా కదా మా మా మహాభారత్లో, అది మనకు నచ్చదు, వాళ్ళకి నచ్చి ఉండొచ్చు, ఇది వాళ్ళకి నచ్చుతున్న గ్యారంటీ లేదు. సో అందుకని ఎక్కడిది అక్కడ చేసే పాన్ ఇండియా కూడా ట్రై చేయాలి. ఇప్పుడు మోసగాళ్ళకి మోసగాడు పాన్ వరల్డ్ అయిందండి. అదేమో కృష్ణ గారు పాన్ ఇండియానో పాన్ వరల్డ్ లో తీయాలని చెప్పి తీయలేదు, ఒక డిఫరెంట్ అటెంప్ట్ చేయాలనుకున్నారా, సక్సెస్ అయింది.
ఇప్పుడు ఈ విధంగా అలాగనే పాన్ ఇండియా సినిమాలు చేయకపోవటం వల్ల, చేసినందువలన ఈ రోజున తెలుగు సినిమా అనేటువంటిది విశ్వవిఖ్యాతం అయిపోయింది. ప్రపంచ స్థాయిలో ఈ రోజున తెలుగు సినిమా ఎంజాయ్ చేస్తున్నటువంటి లారల్స్, దీనికి వస్తున్నటువంటి అప్లాజ్ వేరే ఏ లాంగ్వేజ్ సినిమాకు లేనంత స్థాయిలో తెలుగు సినిమా is now dictating.
వచ్చింది అంటున్నారు కదా మీరు. ఎన్ని సినిమాలు వచ్చినాయి అట్లా? ఎన్ని సినిమాలు వచ్చినాయి మీరు చెప్పండి.
సినిమాల సంఖ్య తగ్గిపోయింది.
నాన్న కాదు కాదు, మన తెలుగు ఖ్యాతిని పెంచిన సినిమాలు ఎన్ని వచ్చినాయి పాన్ ఇండియాలో?
అంతేగా, వేసుకోండి నాలుగు మూడు అంతే.
అంతే కదా. ఈ నాలుగు మూడుకి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
ఒక బాహుబలి సిరీస్, ఒక పుష్ప సిరీస్, ఒక త్రిబుల్ ఆర్,
ఒక పుష్ప సిరీస్, అంటే త్రిబుల్ ఆర్ ఎన్ని ఎన్ని పెట్టినా ఒక టెన్ ఇయర్స్ పెట్టింది కదా బాహుబలి నుంచి పుష్ప టూ వరకు.
ఇక్కడికి రావటం
టెన్ ఇయర్స్ లో ఎన్ని వచ్చినాయి? మూడు సినిమాల.
అంతే, మూడు మూడు.
బాహుబలి సిరీస్ తో కలిపితే అవి ఒక మూడు, ఇవి ఒక రెండు, ఐదు సినిమాలు వచ్చినాయి. ఐదు సినిమాలు ఓకే మన రేపు సపోజ్ రేపు ఇంకో సినిమా వస్తుందండి ఇంకో లాంగ్వేజ్ నుంచి, అది వీటికన్నా బాగా ఆడుతుంది, మళ్ళీ అది అంటారు కదా.
ఇప్పుడు ఈ ఏది ఏమైనా రాజమౌళి గారు లేకపోతే మిగతా సినిమాలు అనేటువంటి తెలుగు సినిమా స్థాయిని ఆ స్థాయికి తీసుకెళ్ళినటువంటి ఘనత, ఆ క్రెడిట్ని మనం అందరం ఎంజాయ్ చేస్తున్నాం అంతవరకు ఓకే.
ఎంజాయ్ చేస్తూనే
కానీ మీరు అన్నట్లుగా నేటివిటీ నేటివిటీకి కూడా వచ్చిన నష్టం లేదు కానండి, నేటివిటీ కాదు వచ్చిన ఆ పులి మీద స్వారీ అయిపోయింది.
మన నేటివిటీ పోకూడదు అంటానండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీకు పుష్ప సినిమా
ఇప్పుడు ప్రతి హీరో కూడాను పాన్ ఇండియా అనే గుర్రం ఎక్కుతున్నాడు, పాన్ ఇండియా అనే పులి మీద కూర్చుంటున్నాడు. ప్రతిదానికి రెండు సిరీస్ తీయాల్సి వస్తుంది, ఒక్కొక్క దానికి రెండేసేసి మూడేసి ఏళ్ళు పడుతుంది. దాంతో the productivity of Telugu industry అనేటువంటిది కిల్ అయిపోతుంది. స్టార్స్ అనేటువంటి వాళ్ళు ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫిలిమ్స్, అసలు అంతకుముందే స్టార్ సినిమాలు చేయటం తగ్గిపోయింది.
అవును,
పాన్ ఇండియా అనేటువంటిది వచ్చిన తర్వాత ఒక్కొక్క star two years three years తీసుకోవటంతో productivity తగ్గిపోయింది. మీరు అన్నట్టు మన లోకల్ ఆర్టిస్టులకి అవకాశాలు తగ్గిపోతున్నాయి. సో అది ఇది హ్యాపెనింగ్.
ప్లస్ మన కంటెంట్ కూడా <clears throat> routine content. Pan India అంటే ఒక క్రైమ్ కావాలి, ప్లస్ అది రెండు మూడు దేశాల్లో చేయాలి.
చేయాలి.
ఒకటే అది మన చైనానో లేదా హాంకాంగో జపాన్లో వీళ్ళని అక్కడ ఉంటాడు, వీడు ఇక్కడ ఉంటాడు, హీరో ఇక్కడ నుంచి అక్కడ పోయాడు, అక్కడి నుంచి ఇక్కడ వచ్చాడు, ఇవన్నీ ఉన్నాయి. మన శుభలేఖ ఉంది చిరంజీవి గారు, ఎంత బాగుంటుందండి. ఖైదీ సినిమా ఎన్నిసార్లు చూసి అందుకని అన్నికన్నా దానికన్నా ఎక్కువ సార్లు శుభలేఖ చూసాం.
ఒక శుభలేఖ శుభలేఖ, మంత్రి గారి వియ్యంకుడు, ఇంట్లో రామాయ వీధిలో కృష్ణయ్య.
ఇంక ఇది మన ఆయన నెగిటివ్ క్యారెక్టర్ చేసింది బా ఇది కథ కాదు, బ్లాక్ అండ్ వైట్, ఈవెన్ బాలకృష్ణ గారి ముద్దుల మావయ్య, మంగమ్మ గారి మనవడు, అటువంటి ఈవెన్ నారి నారి నడుమ మురారి, అటువంటి సినిమాలు
ఇది కథ కాదు. గత చరిత్రలోను
గత చరిత్ర చేశారు. చేయకుండా ఇప్పుడు కూడా చేస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు లక్కీ భాస్కర్ ఉందండి. లక్కీ భాస్కర్ మన హీరోలు ఎందుకు చేయలేదు? బాధేస్తుంది. మంచి మూవీ కదా. లైక్ మీకు ఎట్లయితే ఇందాక మనం ఏవైతే సినిమా పేర్లు చెప్పామో అందులో కూడా ఫైట్ లేదు, చక్కటి ఇది. ఎవ ఇప్పుడు ఎవరు ఎవరైనా కూడా బయటకు వెళ్తే దాని గురించి మాట్లాడతాడు. లక్కీగా నేను అందులో యాక్ట్ చేశాను.
ఓకే, లక్కీ భాస్కర్ లో
లక్కీ భాస్కర్ లో యాక్ట్ చేశాను.
ఆఫీసరు, ఆ షాప్ ఓనర్
షాప్ ఓనర్. డెమో చెప్తా ఉంటే చాలా మంది చూసే నీ ప్రోడక్ట్ నువ్వు షాప్ లో కూర్చొని డెమో చెప్పినట్టు ఉంది అంటున్నారు.
అవునవును అవును. కాకపోతే నిజంగా అలాంటి క్యారెక్టర్స్ చేయటంలో మన వాళ్ళు, మన స్టార్స్ ఇంట్రెస్ట్, మనకి ఎంతప్పటికీ action oriented, action packed films అనేటువంటి వాటి మీద తప్ప కంటెంట్ ఓరియంటేషన్ మీద కాన్సన్ట్రేట్ చేసేటువంటి పరిస్థితి లేదు. Man is by birth free but everywhere he is in chains అంటారండి. మనిషి పుట్టుకతోనే స్వేచ్ఛాజీవి, కానీ ప్రతి సందర్భంలో కూడా అతను సంకెళ్ళు వేయబడ్డాడు, చట్టం అనేటువంటి ఒక సంఖ్యలో ఉన్నాడు.
తెలియకుండా తెలియకుండా సంఖ్యలో పడతాడు,
అట్లాగే మన స్టార్స్ కూడాను they are very high by their profession కానీ వాళ్ళ రేంజ్కి కానీ, కానీ ఎక్కడికక్కడ ఇమేజ్ అనే చట్టంలో ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి ఉండటం వల్లే ప్రయోగాలు చేయలేనటువంటి పరిస్థితుల్లో కనిపిస్తుంది.
ఇరుక్కుపోయారు.
సో అది ఆ విధంగా మీలాంటి యాక్టర్స్ కూడాను ఒక విధంగా దెబ్బే. పాన్ ఇండియా సినిమా అనేటువంటిది once in a blue moon జరిగే ఒక అద్భుతం లాగా ఉండాలి తప్ప ఎవ్రీ సినిమా పాన్ ఇండియా అనేటువంటి పులి మీద కూర్చొని స్వారీ చేయకూడదు అనేటువంటిది.
ఇప్పుడు మనం రోజు భోజనం ఇంట్లో చేస్తాం, ఓకే, ఇంట్లో కావాల్సి వెరైటీ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడో ఒకసారి అవుటింగ్ పోతే దాని మజా అనేది వేరుగా ఉంటుంది. నువ్వు రోజు అవుటింగ్ అంటే దాని మజా ఏముంటుంది, ఉండదు.
ఓకే.